ఈ రోజు 1వ తేదీన జీతాలు ఇచ్చేటువంటి స్థితికి తీసుకొచ్చారు. ఒక పక్క ప్రభుత్వం రావడానికి అన్ని కులాలు, మతాలు, వర్గాల వారికి అందరూ కూడా కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ ఇచ్చిన మాట మీద ప్రకారం అందరికీ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఇంకా ఉండేది ఓన్లీ టీచర్స్, కాంట్రాక్టర్స్, కాలేజీలో కూడా ఫీజు రింబర్స్మెంట్ లెవెల్. నెక్స్ట్ వాటి మీదనే అధ్యయనం కూడా జరుగుతుంది. తప్పకుండా మా వంతు మీకు చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, నాకు మంచి కార్యక్రమాలు ఒక్కటే మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎనీ టైం ఎప్పుడైనా కూడా యథేచ్ఛగా ఏ రికమండేషన్ లేకుండా నాకు చేతైనంత వరకు పని చేసేదానికి ఎప్పుడు మీరు మా ఇంటి డోర్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఇది మీ బ్రదర్ ఇంటికి వస్తున్నా అన్నట్టుగా రండి తప్ప రాజకీయ నాయకుడి కంటే కూడా సేవలనే పరమావధిగా భావించి పనిచేస్తున్నాను కాబట్టి తప్పకుండా నాతో కలిసి రండి అని చెప్పి రమేష్ గారికి, వేణుగోపాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సోదరుడు నేను ఈరోజు ఇంకా ఇప్పుడు టిఫిన్ కూడా చేయలేదు, ఇప్పుడే బ్రష్ చేసుకొని వచ్చా. ఉదయం నుంచి ప్రజా దర్బారు, స్నానం చేసి హడావుడిగా టైం అయిపోయింది, బ్రష్ కూడా వేయకుండా బ్రష్ చేసుకొని ఓన్లీ మంచినీళ్ళు తాగి వచ్చాను. ఇంకొక ఫంక్షన్ నా కోసం ఆపున్నారు. దయించి నాకు సెలవిస్తే నేను సెలవు తీసుకుంటానని మిమ్మల్ని అందరూ అన్నిగా భావిస్తుంటూ మీతో ఇంకా విశేషాలు.